హాయ్ ఫ్రెండ్స్, ఇది కొత్త వీడియో. ఈరోజు మేము ఆదివాసుల ఆరాధ్య దైవం జంగుబాయి దేవస్థానానికి వెళ్తున్నాం. నేను, నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. నార్మల్గా నేను చెప్పాను కదా లాంగ్ వీడియోస్ తీయాలి అని, సో అందుకోసమే ఈరోజు ఈ జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే వీడియో కూడా మొత్తం ఇక్కడ ఇంటి నుండి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళే వరకు నేను వీడియో మొత్తం తీస్తా. సాధ్యమంత ఎక్కువ కవర్ చేయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఆల్వేస్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త వీడియోస్ తీస్తూనే ఉంటా ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు ఆదివాసులకు ఇది చాలా అంటే చాలా పవిత్ర మాసం, పుష్యమాసం. ఈ మాసంలోనే ఆదివాసులందరూ జంగుబాయి యొక్క మాలాధారణ చేస్తారు. సో నేను అక్కడికి వెళ్ళాక ఇంకా మాట్లాడదాం ఫ్రెండ్స్, వెళ్తూ వెళ్తూ కూడా. Okay, thank you friends.
Friends చూడండి, ఇది గడలపల్లి నుండి ఆసిఫాబాద్కి వెళ్ళే రూట్ అన్నమాట. సో ఇక్కడ రోడ్ అయితే బాగాలేదు. నార్మల్గా మనం ఆసిఫాబాద్కి వెళ్ళాలంటే అలా ఐబీ నుండి అయినా వెళ్ళాలి, లేదంటే పంగడి మాదర్ నుండి వెళ్ళాలి. అలా ఎలా వెళ్ళినా కూడా మనకు డిస్టెన్స్ ఎక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటే మనకు షార్ట్ కట్. ఇలా వెళ్తే జస్ట్ 30 కిలోమీటర్స్, 32 కిలోమీటర్సే వస్తుంది. అదే మనం ఐబీ నుండి వెళ్తే ఒక 50 వస్తుంది. ఇలా పంగడి మాదర్ నుండి వెళ్ళినా కూడా ఎక్కువనే వస్తుంది ఫ్రెండ్స్. ముందు చూడండి, అది పామడుగు బ్రిడ్జ్ అన్నమాట. ఇది ఐరన్ బ్రిడ్జ్ వేశారు. దీనివల్ల తిరియని వాళ్ళు ఆసిఫాబాద్ వెళ్ళడానికి కొంచెం వర్షాకాలంలో బెటర్ అయింది ఫ్రెండ్స్. ఈ పక్కకు వెళ్ళిన ఆ వాగులోనే ప్రతి దేవుళ్ళు వచ్చి, మా యొక్క దేవుళ్ళు వచ్చి గంగా స్నానం చేస్తారు. దీన్ని పాము మడుగు అని అంటారు. సో ఈ రూట్లోనే మనం ఇప్పుడు ఆసిఫాబాద్కి వెళ్తాం. సో మనకు ఇక్కడ కనిపిస్తుంది ఖైరగూడ ఓపెన్ కాస్ట్. ఇంతకుముందు కూడా వీడియో తీసిన ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మనం ఇది ఇక్కడ నుండి పర్లేదు, రోడ్డు బాగానే ఉంటుంది. ఇక్కడ నుండి మనం ఆసిఫాబాద్ వెళ్తాం. అక్కడ నుండి మళ్ళీ అటు తీసుకుంటాం. ముందు ముందు నేను చెప్తా. ఇక మనం ఆసిఫాబాద్ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇదే రూట్లో మనం అక్కడ జైలు ఉంటుంది, జైలు వరకు వెళ్తాం. అక్కడ నుండి మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకుంటాం ఫ్రెండ్స్. నార్మల్గా ఆసిఫాబాద్ డిస్టిక్ కావడం వల్ల ఏమో కొంచెం డెవలప్మెంట్ అయింది. లేకపోతే ఆసిఫాబాద్ జిల్లా అంటే చాలా వెనుకబడిన జిల్లా, ఇప్పటికి కూడా అది వెనుకబడిన జిల్లానే. చూడండి, ఇటు పక్కకు ముందుకు వెళ్తే మనకు స్పోర్ట్స్ స్కూలు, అన్ని స్కూల్స్ అన్ని లైన్గా ఉంటాయి. ఇక్కడ నుండి మనం ముందుకెళ్ళాక ఇటు రైట్ తీసుకున్నాం. ఇంకొంచెం ముందుకెళ్తే లెఫ్ట్, ముందు ఇంకొంచెం ముందుకెళ్తే మనకు జైలు వస్తుంది ఫ్రెండ్స్. ఆ జైలు దగ్గర నుండి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇంకా ఇక్కడ చూడండి, మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాం. అలా ముందుకెళ్తే అక్కడ మళ్ళీ రోడ్ చేంజ్ అవుతుంది. బట్ ఇక్కడ చూడండి జైలు.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఆసిఫాబాద్ చేరుకున్నాం. పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేయించుకొని ఇప్పుడు మళ్ళీ బయలుదేరినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇది హైవే, అటు మహారాష్ట్రకి వెళ్ళే హైవే. ఇక్కడ ఫ్లైఓవర్ కింద నుండి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. పాపం ఎవరో బైక్ పడింది, లేపుతున్నాడు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుండి మనం తీసుకోవాలి. ఇది ఉట్నూరు ఎక్స్ రోడ్ అన్నమాట. ఇక్కడ నుండి వెళ్తే ఉట్నూరుకి వెళ్ళొచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ నుండి మనం తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఇదే ఉట్నూరు రూట్లో మనం కెరమెరి వరకు ఒకటే రూటు, ఒకటే రోడ్ ఉంటుంది. మనం ఏం లేదు, ముందైతే మనకు ఆడ ప్రాజెక్ట్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ దానురా, అలా చాలా విలేజెస్ ఉంటాయి. చూడండి, ఇది ఆడ ప్రాజెక్ట్ అన్నమాట. సో ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది. మేము యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయాలి. నెక్స్ట్ ఇయర్ బోటింగ్ ట్రై చేయాలి ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ ఇయర్ అయినా వీలవుతుందేమో. ఇప్పుడైతే వాటర్ తగ్గిపోయినాయి అనుకుంటా, బోటింగ్ లేదేమో చూడాలి. చూడండి, ముందు మన కారు వెళ్తుంది. అజయ్ బ్రో యాక్చువల్గా లేట్ వెళ్ళారు కానీ మనల్ని క్రాస్ చేసుకుని ముందుకెళ్తున్నాడు. నెక్స్ట్ అజయ్ బ్రోని క్రాస్ చేసుకుని మేము ముందుకు వెళ్ళాలన్నమాట. చూడండి, అజయ్ బ్రో మనకు హాయ్ చెప్తాడు. హాయ్ చెప్పేసి మనం కూడా వెళ్ళిపోవడమే. చూడండి, హాయ్ చెప్పాడు, ఇంకా మనం కూడా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం ముందు వెళ్ళి కెరమెరిలో ఏమైనా లైట్గా తినేసి వెళ్ళాలి. యాక్చువల్గా మార్నింగ్ ఏం తినకుండా వచ్చాం కాబట్టి లైట్గా ఏదో ఒకటి చిన్నగా సమోసా లాంటివి తిని వెళ్ళిపోవడమే. నేనైతే ఎలాగో స్వీట్ కూడా తినను కాబట్టి తప్పదు, ఏదో ఒకటి తిని వెళ్ళాలి. ఎందుకంటే మార్నింగ్ ఏం చేయలేదు, సో అందుకోసం ఏం తినకుండా వచ్చాం కాబట్టి తినాలి ఫ్రెండ్స్. ముందు వెళ్తే మనకు చూడండి, మీకు చూపిస్తా, జోడేఘాట్ వెళ్ళే దారి వస్తుంది. ఇదే జోడేఘాట్కి వెళ్ళే దారి అన్నమాట. ఇటు వెళ్తే కుమ్రం భీం వర్ధంతి అటు ప్రోగ్రామ్ జరుగుతుంది ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కూడా వెళ్ళాం, నేను వీడియో కూడా వేసా చూడండి. ఆల్వేస్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కొత్త కొత్త వీడియోస్ తీస్తూనే ఉంటాం. KB rider, Vj rider. నేను యాక్చువల్గా పెట్టిన ఉద్దేశం అయితే ఒకటే, మనం కొత్త కొత్త కంటెంట్ చూపెట్టాలి, ఏదో ఒకటి ఇప్పుడు కొత్త కొత్త వీడియోస్ వేయాలన్న ఉద్దేశంతో నేను కూడా ఛానల్ పెట్టిన. చూడండి, మనకు ముందు కెరమెరి వచ్చింది. సో కెరమెరిలో ఆగేసి ఏదో ఒకటి లేట్గా తినేసి వెళ్ళాలి ఫ్రెండ్స్. కెరమెరి మండల్ మాత్రమే ఇక్కడంతా అంటే డెవలప్మెంట్ ఉంది, కానీ ఇక్కడ కూడా మన ఆదివాసులు వెనుకనే ఉన్నారనుకుంటా. నాకు తెలిసి పేరు మనదే ఉంటుంది, కానీ మన వల్ల అయితే డెవలప్మెంట్ తక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడ ఏం బాగుంటాయో చూడాలి. మేబీ ఏదైనా మంచి బేకరీ ఆర్ సంథింగ్ కనిపిస్తే ఆగాలి అనుకుంటున్నాం. కిరణ్ బ్రో ఓకే అన్నాడు. సో ఆగి ఏదో ఒకటి తిని వెళ్ళాలి ఫ్రెండ్స్.
కిరణ్ బ్రో నేనే ఇద్దరం ఎప్పుడు బైక్లో అలా ఎప్పుడు రైడ్ చేస్తాం. నేను కూడా ఇగో చూడండి, ఇక్కడ మనం ఆగి జస్ట్ ఇక్కడ నాకు డ్రై ఫ్రూట్ లడ్డు నచ్చింది. సో డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నా ఫ్రెండ్స్. తిన్నాక మళ్ళీ బయలుదేరడమే. చూడండి, మళ్ళీ తిని బయలుదేరామన్నమాట. మీకు చూపిస్తా, బైక్ వస్తుంది అక్కడ నుండి. సో ఆ బైక్ వచ్చిన రూట్లోనే రైట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకుంటాం అన్నమాట. ఇదే రూట్లో మనం కంటిన్యూస్గా వెళ్ళాలి. మనకు చాలా విలేజెస్ వస్తాయి. నాకు అంత నేమ్స్ తెలియదు, కానీ నాకు తెలిసిన నేమ్ అయితే అది ఒకటి అనర్పల్లి విలేజ్ వస్తుంది. అనర్పల్లి ఒకటే నాకు తెలుసు. ఇంకా మిగతా అంతా ఏవో తాండాల్స్ అవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే రోడ్ పర్లేదు, బాగానే ఉంది. కానీ ముందుకెళ్తే రోడ్ అయితే ఏం బాగుండదు. చూద్దాం మరి రోడ్ ఎంతవరకు బాగుందో. రోడ్ వచ్చింది, ఏం చేస్తాం, ఎలా ఉన్నా తప్పదు. కానీ నేను ఒకటే బాధపడేది ఫ్రెండ్స్, ఇంత జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే ఈ మెయిన్ రోడ్లో ఇంత దరిద్రంగా ఉంది రోడ్డు. నాయకులందరూ మా వాళ్ళే మన వాళ్ళే ఉన్నారు, కానీ ఈ రోడ్లు ఎందుకు వేపియలేకపోతున్నారో నాకైతే ఇప్పటికి కూడా అర్థం కాదు. వాళ్ళు మళ్ళీ ఇదే రూట్లో వస్తారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇంతమంది ఉన్నా కూడా ఎందుకు మన ఆదివాసీ ఏరియాలు డెవలప్ కావట్లేదు నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. మరి మన వాళ్ళు ప్రశ్నించట్లేదా, లేకపోతే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? కనీసం జనాలంటే అమాయకులు, పాపం ప్రశ్నించలేరు అనుకుందాం. కనీసం నాయకులకైతే తెలుసు కదా ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మధ్య మధ్యలో బెటర్గా ఉంది రోడ్డు, మళ్ళీ బరాబరే ఉంది. చూడండి, ఇక్కడ కొంచెం బెటర్ ఉంది, బట్ నెక్స్ట్ అయితే ఇంకా దరిద్రంగా రోడ్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఈ కొంచెమైనా బాగానే ఉంది, కానీ చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ముందుకెళ్తే రోడ్ ఎలా ఉంటుందో. ఇప్పటికైతే పర్లేదు బాగానే ఉంది, కానీ కొంచెం ఈ రోడ్ అంతా మలుపులు ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్ జాగ్రత్తగా నడపాలి. ఇక్కడ కొంచెం ఇంకా సైన్ బోర్డ్స్ ఉన్నాయి, కానీ ఇది కొత్త ఒక విలేజ్ వచ్చింది. ఇక్కడైతే వామ్మో ఏం స్పీడ్ బ్రేకర్లు, మళ్ళీ ఊరు దాటేసాం. చూడండి, ఇగో మళ్ళీ మన జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే మెయిన్ రోడ్ వచ్చింది. ఇది అన్నమాట మెయిన్ రోడ్. చూడండి ఎంత ఘోరంగా ఎంత దరిద్రంగా ఉందో. మరి ఎంతమంది నాయకులు ఉన్నా ఈ రూట్లో వచ్చి కూడా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తారు అందరూ, దర్బార్ ఉంటుంది. మరి ఆ దర్బార్కి వచ్చేటప్పుడైనా కనీసం ఇది చూసి అరే ఈ రోడ్ ఎందుకు ఇలా ఉంది అసలు ఎందుకు అని ఎప్పుడు ఆలోచించరేమో. చూడండి ఫ్రెండ్స్, రోడ్ ఎంత దారుణంగా ఉందో. ఎప్పటికైనా రోడ్డు కావాలని, ఇప్పుడు కాకపోయినా వచ్చే సంవత్సరం వరకైనా రోడ్ అవుతుందని చిన్న ఆశ. చూద్దాం మరి అప్పటికైనా అవుతుందో లేకపోతే ఇంతేనా మన పరిస్థితి. ఈ రోడ్ ఎలా ఉన్నా అయితే తప్పదు ఫ్రెండ్స్, మనమైతే రైడ్ చేయాల్సిందే.
ఎందుకంటే రోడ్ల మీద డిపెండ్ అయ్యి మన రైడీస్ ఉండవు. మేము వెళ్ళాలనుకున్న గమ్యస్థానానికి ఎలా అయినా వెళ్తాం. సో ఇంత దరిద్ర రోడ్ అయినా తప్పదు ఇంకా. కాకపోతే ఒకటే మనం బాధపడేది, ఈ రోడ్లు బాగుంటే ఇంకా బెటర్గా ఉండేది అని. సో మన నాయకులు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. సో నాకైతే ఎవరిని కామెంట్ చేసే ఉద్దేశం కూడా లేదు. ఒకటే, ఎవరి పని వాళ్ళు చేసుకొని వాళ్ళు డెవలప్మెంట్ చేస్తే చాలా బెటర్, అంతే. ఒకరు ప్రశ్నించే అవసరం ఉండదు అనుకుంటున్నా, అంతే. రోడ్ చూడండి, ఇక్కడైతే దారుణంగా ఉంది. పాపం వాళ్ళు త్రిబుల్ ఉంటే ఆగారు కూడా. ఒకరు దిగి ఇద్దరు బైక్లో వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత మట్టి దుబ్బుందో. ఇది చాలా దారుణం అంటే దారుణం చాలా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు. కొన్ని కావాలనుకున్నప్పుడు కొన్ని తప్పదు. మనకేమో దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే చూడండి ఇలాంటి భయంకరమైన రోడ్లన్నీ దాటుకుంటూ వెళ్ళాల్సిందే. ఏం చేస్తాం మరి, తప్పదుగా. ఇక్కడ ఎన్విరాన్మెంట్, ఇక్కడ కొండలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది ఎన్విరాన్మెంట్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, లొకేషన్ అయితే బాగుంది, అంతా ఓకే. కానీ ఇవి ఇక్కడ చూస్తేనే ఈ రోడే చాలా ఘోరంగా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం మరి, ఇలాంటి రోడ్లో మంచి బైక్ పట్టుకొని రావాలంటే చాలా అంటే మనకు బాధ అనిపిస్తుంది, అయ్యో ఇంత మంచి బైక్ పట్టుకొని ఇలాంటి దరిద్రపు రోడ్డుకి వచ్చామని. కానీ తప్పదు ఫ్రెండ్స్, ఏం చేస్తాం. ఇలా ఉన్నా కూడా మనం రైడ్ చేయాల్సిందే ఫ్రెండ్స్, అందుకోసం ఇక తప్పదు ఫ్రెండ్స్. ఇలానే ముందుకి ఈ దరిద్రపు రోడ్లో వెళ్తే ముందు ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుండి రైట్ లెఫ్ట్ తీసుకున్నా కూడా మనం అనుకున్న గమ్యస్థానానికి వెళ్తాం ఫ్రెండ్స్. లొకేషన్ బాగుంది, అంతా బాగుంది, కానీ రోడే నాకైతే చాలా అంటే చాలా దారుణం. అసలు ఇంత దారుణంగా రోడ్డు ఉందంటే ఇంకేం చెప్తాం ఫ్రెండ్స్, మరి అంత దారుణంగా ఉంది ఫ్రెండ్స్ రోడ్ అయితే. మీరు చూస్తున్నారు కదా రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. మళ్ళీ దాంతోపాటు ఘాట్ ఎక్కడం, ఇక్కడ చూడండి మెల్లిమెల్లిగా ఘాటే ఉంది అంతా. కానీ తప్పదు ఫ్రెండ్స్, ఏం చేస్తాం. ఈ ఘాట్ పట్టుకుని వెళ్తేనే మనం మన జంగుబాయి దేవస్థానానికి వెళ్తాం. సో తప్పదు, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఆల్వేస్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీస్తూనే ఉంటాం. KB riders and Vj riders. ఈ రోడ్డు చూస్తేనే నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు, అంత దారుణంగా ఉంది రోడ్ అయితే. మరి ఎప్పటికి మారుతుందో ఈ రోడ్డు చూడండి పక్కకు. అంతా ఓకే, అంతా ఫారెస్ట్ అంతా బాగానే ఉంది లొకేషన్ అంతా, కానీ ఈ రోడ్డు చూస్తేనే చాలా దారుణం ఫ్రెండ్స్. ఏం చేస్తాం, తప్పదు. రోడ్ ఎలా ఉన్నా కూడా మనం వెళ్ళాల్సిందే. చూడండి ముందు పాపం రోడ్డు బాగాలేదని కొంతసేపు ఆగారు కూడా.
ఏం చేస్తారు, కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్తారు. పక్కకు కొండలు, అంత ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ ఏం లాభం, ఎలా ఉన్నా కూడా ఈ రోడ్డు చూస్తేనే నాకైతే చాలా దారుణం అనిపిస్తుంది. చూడండి, వాళ్ళు కూడా కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్దామని ఆగారు. ఈ కొండలు అంతా ఓకే, కాకపోతే ఈ రోడే ఇంకెంత దూరం ఉందో ఫ్రెండ్స్. ఎందుకు ఇలాంటి దరిద్రపు రోడ్లో నడపాలంటే జనాలు ఎవరికైనా విరక్తి వస్తుంది. నెక్స్ట్ మనకి ఒక పరందోలు అనే విలేజ్ వచ్చింది చూడండి. ఇక్కడ నుండి రైట్ లెఫ్ట్ ఎటు తీసుకున్నా కూడా మనం జంగుబాయి దేవస్థానానికి వెళ్తాం. సో కిరణ్ బ్రో ఇలానే వెళ్దామన్నాడు. సో ఇక్కడ విలేజ్లో కావాలంటే మనం అడిగితే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా అడగాలి. యాక్చువల్ మేము రైట్ సైడ్ తీసుకున్నాం, అజయ్ బ్రో వాళ్ళు లెఫ్ట్ సైడ్ తీసుకున్నాం. చూడండి ముంగట అందరి నాయకుల్ని ఎలా బాగా పెట్టారో. సో ఇక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. యాక్చువల్ అజయ్ బ్రో వాళ్ళు ఇంకో రూట్లో వెళ్ళారు, మేము ఇంకో వేరే రూట్లో వెళ్ళాము. ఇది షార్ట్ కట్ అన్నమాట. ఇక్కడ నుండి కొంచెం కిలోమీటర్స్ దగ్గర వస్తుంది. ఈ రూట్ కొంచెం అంత బాగాలేదు, కానీ ఇది కొంచెం షార్ట్ కట్ అన్నమాట. అజయ్ బ్రో వాళ్ళు ఇంకో రూట్లో వచ్చారు. ఇంకొంచెం ముందుకెళ్తే మనకు ఒక విలేజ్ వస్తుంది. అక్కడ నుండి మళ్ళీ రైట్ సైడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోడ్ అయితే పర్లేదు కొంచెం, కానీ మధ్య మధ్యలో కొంచెం డ్యామేజ్ ఉంది. ఇగో ఇక్కడ ఈ విలేజ్ నుండి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. ముంగట గుళ్ళు ఉన్నాయా, ఆ గుడి దాటాక మనకు రైట్ సైడ్లో ఒక దారి ఉంటుంది. రైట్ సైడ్లో కనిపించే దారి పట్టుకొని మనం వెళ్తే మనకు జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే దారి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం రైట్ సైడ్ తీసుకుంటున్నాం. ఈ రైట్ సైడ్ నుండి ఈ రోడ్డు పట్టుకొని స్ట్రైట్గా మనం ఇంకొకటే రోడ్డు పట్టుకొని వెళ్ళాలి. పర్లేదు, ఇక్కడ సీసీ రోడ్ ఉంది, కొంచెం బెటరే అనుకుంటా. ఈ రోడ్డు మేబీ దేవుడి దగ్గర వరకు, అంటే అక్కడ జంగుబాయి దేవస్థానం వరకు ఉంటే చాలా బెటర్ ఫ్రెండ్స్. నాకు తెలిసి సీసీ రోడ్డు మొత్తం వేశారనుకుంటా. పర్లేదు, రోడ్ అయితే బాగానే ఉంది. కనీసం ఇలాంటి రోడ్ అయినా వచ్చేటప్పుడు ఉంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాం, రోడ్ లేదు అంతే. ఇక అవి ఇప్పటికే రోడ్డు గురించి చాలా ఎక్కువ అయింది, సో అది పోనీయండి. ఇంకా రోడ్ అయితే ఇది చాలా నారోగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అసలు డివైనిటీ అంటే దైవత్వం ఉట్టి పడుతుంది మనకి. అంటే నిజంగానే అరే దేవుడు ఉన్నాడు అన్న ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అంత బాగుంటుంది ఎన్విరాన్మెంటు. నేను ముందుకెళ్ళాక చూపిస్తాను మీకు. ముందుకు మనకి వెళ్తే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ కింద ఒక వాగు కూడా ఉంటుంది. మీకు చూపిస్తా. ఆ వాగులోనే దేవుళ్ళు పట్టుకొని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్తారు. చూడండి, ఇక్కడ పక్కకి ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చెట్లు ఆకుపచ్చగా ఉన్నాయి. అంటే ఇది చాలా డీప్ ఫారెస్ట్ అన్నమాట.
అందుకోసం ఇక్కడ నార్మల్గా ఒకప్పుడు పులులు కూడా వచ్చేవి, కానీ ఇప్పుడు కూడా వస్తాయి అనుకుంటా, వస్తాయని అంటారు, కానీ మనం చూడలేదు. కానీ ఫారెస్ట్ అయితే చాలా డీప్గా ఉంటుంది. మహారాష్ట్ర నుండి ఇటు తాడోబాయి ఫారెస్ట్ దగ్గర అన్నమాట. సో పులులు కూడా వస్తాయి ఇటు. ఇప్పుడు మన కొమరంభీం డిస్టిక్ కూడా చాలా వస్తాయి. ఇక ఇక్కడ కూడా రావడంలో పెద్ద విషయం ఏం లేదు ఫ్రెండ్స్. ముందుకెళ్తే ఇంకా చూడండి మనకు బ్రిడ్జ్ వస్తుంది, దగ్గరకు వచ్చింది. ఒక బ్రిడ్జ్ లైట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడే ఆల్రెడీ అజయ్కి బ్రో వాళ్ళు వచ్చారేమో ముందుకు చూడాలి, ఎందుకంటే అజయ్ బ్రో అసలే స్నానం చేస్తాడు. సో అందుకోసమని చూస్తే మరి ఉంటే అలా, లేదంటే కారు కనిపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు కింద ఉన్నారు. సో మేము కూడా ఇంకా కిందికి వెళ్ళాలి తప్పదు. కిందికి వెళ్తే మరి అజయ్ బ్రో స్నానం చేశాక మళ్ళీ స్టార్ట్ కావడం అన్నమాట. సో చూడాలి.
నా వెనుక చూడండి, జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి ఈ గంగలో స్నానం చేసి వెళ్తారు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఆదివాసుల నమ్మకం ఉన్నట్టు దేవుళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ వచ్చి స్నానం చేసి వెళ్తారు. సో నేను స్నానం చేయలేదు, ఓన్లీ అజయ్ బ్రో స్నానం చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వెనుక ఇంతకు ముందు బ్రిడ్జ్ లేదు, కానీ ఇప్పుడు కొత్తగా ఈ బ్రిడ్జ్ కూడా అయింది. అంతకు ముందుగా ఇదే ఇక్కడ మనం నిలబడి ఉన్నా కదా, ఇదే ఉండే ఇదే దారి, కాకపోతే ఇప్పుడు చేంజ్ అయిందన్నమాట. సో అప్పుడు కొత్త బ్రిడ్జ్ కట్టిండ్రు. సో దానివల్ల ఇప్పుడు సౌకర్యం కొంచెం బెటరే, కానీ రోడ్లు అయితే చాలా దారుణం ఫ్రెండ్స్. ఇక్కడ బాగున్నాయి కానీ వచ్చేటప్పుడు మాత్రం దారుణం. తెలంగాణలోనే దరిద్రంగా ఉన్నాయి రోడ్లు. ఓకే,
అజయ్ బ్రో ముందు అయ్యాడు, అజయ్ బ్రోను ఫాలో అవుతూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంకో మనకు టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ పార్కింగ్ అన్నమాట. ఇంకా దర్బార్ ఉంటే చాలా రష్ ఉంటుంది. సో ఇక్కడ మనం కార్ పార్క్ చేసుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం చెప్పులు అలాంటివి చెప్పులు అవన్నీ ఇక్కడే పెట్టేసి వెళ్ళాలి, లోపలికి ఎంట్రీ ఉండదు.
నా వెనుక చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇది కూడా పోయిన ఇయర్ లేదు. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఈ ఇయర్లోనే అన్నీ అవుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా డెవలప్ అవుతుందని కోరుకుంటున్నా, ఇంకా కావాలి కూడా.
ఫ్రెండ్స్ చూడండి, ఇది జంగుబాయి దేవస్థానానికి వెళ్ళే సీసీ రోడ్ అన్నమాట. లోపల ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఇవి కొత్తగా జరుగుతున్నాయి. యాక్చువల్గా అంతకుముందు ఇయర్ వచ్చినప్పుడు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. ఇప్పుడే ఆ కాటేజెస్, ఆ షెడ్స్ కానీ ఇవన్నీ ఈ ఇయర్ వేస్తున్నారు. ఒక్కొక్కటి అవుతున్నాయి డెవలప్మెంట్స్ అన్నీ.
చూడండి, ఇది కూడా కొత్తగా అవుతుంది. యాక్చువల్గా వీడియో తీయనివ్వరు కానీ మీకోసం సాధ్యమైనంత వరకు ఎక్కువ వీడియో తీస్తా ఫ్రెండ్స్. వచ్చిన దేవుళ్ళు ఇక్కడ అంటే మొక్కి ప్రజలందరూ ఇక్కడ మొక్కి తర్వాత అటు జంగుబాయి గుహ దగ్గరికి వెళ్తారు. సో మీకు అదంతా చూపిస్తా ఫ్రెండ్స్. ఇది యాక్చువల్ ఇక్కడ మొక్కి వెళ్ళడం అన్నమాట. సో మేము కూడా మొక్కి ఇంకా వెళ్తాం. ఇక్కడ చూడండి, యాక్చువల్గా వాటర్ చాలా ఉన్నాయి, అందుకోసమే మనం ఈ రోడ్లు ఇటు ముందు నుండి వచ్చాం. మీకు ఇంకా ముందుకెళ్తే చూపిస్తా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది దారి కాదు, బట్ కాకపోతే వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఇలా ముందు నుండి దాటడానికి వచ్చాం. యాక్చువల్గా ఈ వాటర్ ఏమీ లేకుండే పోయిన ఇయర్ కూడా, ఈ ఇయర్ చాలా అంటే చాలా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసం ఇక మెల్లిగా ఈ బండల పై నుండి దాటి ముందుకెళ్తున్నాం ఫ్రెండ్స్. నా ముందు అజయ్ బ్రో, కిరణ్ బ్రో వెళ్తున్నారు. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుంది, ఎక్సలెంట్. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫుల్గా ఉన్నాయో. యాక్చువల్గా ఇంతకుముందు నేను ఇన్ని ఇయర్స్ వచ్చా కానీ ఎప్పుడు కూడా అసలు వాటర్ లేవు. ఇదంతా దేవుడి మహత్యమే అనుకుంటా. ఆ జంగుబాయి యొక్క ఆశీర్వాదం వల్లనే ఇంత వాటర్ ఉన్నాయి. సో అందుకోసమే మనం ఇగో అక్కడ యాక్చువల్గా స్ట్రేట్గా రోడ్ ఉండేది, అంటే రూట్ అలా వచ్చే వాళ్ళం. కానీ ఇది యాక్చువల్గా వాటర్ ఉండడం వల్ల అలా ముందు నుండి తిరిగి వచ్చామన్నట్టు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పూజలు చేస్తున్నాడు నాన్న, కొబ్బరికాయ కొడుతున్నాడు, నేను కూడా కొబ్బరికాయ కొడుతున్నా. అజయ్ బ్రో ఇంకా చూడండి అగో దీపం ముట్టేయడానికి ఆయిల్ రెడీ చేస్తున్నాడు. ఇక నేను కూడా దేవుని మొక్కి కొబ్బరికాయ కొడుతున్నా ఫ్రెండ్స్. చూడండి కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలన్నమాట. ఇక నేను కొబ్బరికాయ కొడుతున్నా. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరు కొబ్బరికాయలు కొడుతున్నారు ఫ్రెండ్స్. కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలి, లోపల ఇక్కడ వీలు కాదన్నమాట గృహలో. సో బయట కొట్టడమే చాలా బెటర్. సో అందుకోసం నేను కూడా కొబ్బరికాయ కొట్టా ఫ్రెండ్స్ ఇక్కడే. సో మీకు ఆ గృహ కూడా చూపిస్తా. ఇది గుహ లోపల అల్లు బండ అన్నమాట. ఇప్పుడు నేను పట్టుకొని పైకి లేపాలి. సో ముందైతే మనం కోరికలు కోరుకొని ఇవి జరగాలని మొక్కి తర్వాత ఆ బండను పైకి లేపాలి ఫ్రెండ్స్. అప్పుడు ఆ బండలు వేస్తే మన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. నాకైతే బండలు వేసింది, సో నా కోరికలు నెరవేరుతాయి అనుకుంటున్నా. సో కిరణ్ బ్రో, అజయ్ బ్రో గృహ నుండి దేవుని దగ్గర జంగుబాయి దగ్గర మొక్కి కొబ్బరికాయ మొక్కి బయటికి వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ మళ్ళీ కొబ్బరికాయ కొడతారన్నమాట. అంటే ఆల్రెడీ అజయ్ బ్రో అయితే లోపల కొట్టాడు.
నా వెనుక చూడండి, అక్కడ వెనుక గృహ ఉంది కదా, ఆ గుహ లోపలే జంగుబాయి కొలువై ఉంటుంది. జంగుబాయి అంటే ఏదో విగ్రహం కాదు, అక్కడ ఒక దీపం రూపంలో జంగుబాయి దేవత కొలువై ఉంటుంది. అది మాకు అంటే మా యొక్క నమ్మకం. సో మా యొక్క ఆదివాసులకు ఒకటే ఫ్రెండ్స్, వాళ్ళు ప్రకృతిని ఆరాధిస్తారు. స్పెషల్గా అంటే వేరే అది రూపం అని ఏముండదు. మాకు ప్రకృతే దేవత, ప్రకృతినే మేము ప్రేమిస్తాం. సో నేను కూడా ఆదివాసిగా ఒక గర్వపడతా. నేను ఒకటే కోరుకుంటా ఫ్రెండ్స్, మన ఆదివాసులందరూ మన యొక్క సంప్రదాయాలు, సంస్కృతి, ఆచార వ్యవహారాలు భిన్నంగా ఉంటాయి. వాటిని మనం ఎప్పటికీ కాపాడుకోవాలి. ఎప్పుడు మనం ఈ సంస్కృతిని కాపాడుకుంటేనే మన యొక్క మనుగడ అన్నీ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మన సంస్కృతి సంప్రదాయాలన్నీ మర్చిపోతే మనకంటూ మన ఆదివాసులకు ఏమీ ఉండదు. సో అందుకోసం నేనైతే ఎప్పటికీ ఒకటే కోరుకుంటా, మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆచారాలు, వ్యవహారాలను ఎప్పుడు మనం కాపాడుకోవాలి. అప్పుడైతేనే మనకు గుర్తింపు ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటే నేను మన యొక్క ఆదివాసులు కావచ్చు, బయటి ప్రపంచానికి కావచ్చు, అంటే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, మన దేవుళ్ళు కావచ్చు, మనం ఈ బయటి ప్రపంచానికి అంటే తెలియాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో తీసిన ఫ్రెండ్స్. అంతేగాని ఏదో నాకు అంటే కొంతమంది సెంటిమెంటల్గా ఏమనుకుంటారంటే వీడియో ఎందుకు తీసారు అన్న ఫీల్ అవుతారు. బట్ నేను చెప్తున్నా ఒకటే, మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు, మన దేవతల గురించి, మన దేవుళ్ళ గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. అంతకు మించి ఏమీ లేదు. సో నన్ను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ దర్శనం అయింది. సో మళ్ళీ అంటే యాక్చువల్ వాటర్ ఉండడం వల్ల ఇలా నడుచుకుంటూ ఇలా వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నార్మల్గా అయితే ఇలా డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కానీ ఈసారి వాటర్ ఉన్నాయి కాబట్టి సో మనం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ దర్శనం అయింది. ఇంకా అక్కడ కూడా చిన్న టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా మా వాళ్ళు భోజనాలు అది అంటున్నారు, చూడాలిగా. వీలైతే తిని వెళ్ళిపోవాలి, లేదు అంటే ఇంకేం లేదు, దేవుణ్ణి మొక్కి వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది కూడా జంగుబాయి దేవస్థానం. ఇక్కడ విగ్రహాల రూపంలో ఉన్న దేవుళ్ళు చూడండి. ఇది కూడా జంగుబాయి దేవస్థానమే. ఇక్కడ ఉన్న ఇవన్నీ మా యొక్క దేవతలు, దేవుళ్ళ యొక్క విగ్రహాలు ఫ్రెండ్స్.